ప్రముఖ జర్నలిస్ట్ నటుడు TNR కరోనాతో కన్నుమూశారు. ఈయన పూర్తి పేరు తిరుమల నాగేశ్వరరావు. యూట్యూబ్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని పేరిది. ఫ్రాంక్లీ స్పీకింగ్ విత్ TNR అంటూ తనదైన శైలిలో ఇంటర్వ్యూస్ చేస్తూ చాలా పాపులర్ అయ్యారు ఈయన. యూట్యూబ్లో ఈయన ఇంటర్వ్యూస్కి మిలియన్స్ కొద్ది వ్యూస్ ఉంటాయి. ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్ కోసం ఈయన పనిచేస్తుంటారు. ఇండస్ట్రీలో తనకంటూ మంచి పేరు సంపాదించుకున్న మృదు స్వభావి, అందరితోనూ కలివిడిగా ఉండే మనస్తత్వం, సూటిగా సుత్తి లేకుండా మాట్లాడే స్వభావం ఈయన్ని చాలా మందికి దగ్గర చేశాయి. ఈయన మృతిపై సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అలాంటి మంచి మనిషి, అంతకంటే మంచి జర్నలిస్ట్, నటులు TNR గత కొన్ని రోజులుగా కరోనాతో చావు బ్రతుకుల మధ్య పోరాడారు. కోవిడ్తో ఈయన ఆరోగ్యం విషమించి ఈ రోజు ఉదయమే కన్నుమూశారు. కొన్ని రోజుల కింద కరోనా బారిన పడిన TNR వైద్యం తీసుకున్న తర్వాత నయమైంది. అయితే ఉన్నట్లుండి ఈయనకు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది కలగడంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని మల్కాజ్గిరిలోని ఒక హాస్పిటల్లో చేర్పించారు. ఈ మధ్య నటుడిగా కూడా బిజీ అయ్యారు TNR. వరుస సినిమాలు చేస్తున్నారు. కరోనా సమయంలో కూడా వరుసగా షూటింగ్స్ చేశారు. అది కూడా ఈయన ఆరోగ్యంపై ప్రభావం చూపించి ఈయన ఈ లోకాన్ని విడిచి వెళ్లేలా చేసిందంటున్నారు. ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, అంతు చిక్కని మిస్టరీలు ఉన్నాయి. వీటి గురించి తెలుసుకోవడానికి సైంటిస్టులు కూడా తలలు పట్టుకుంటున్నారు. అలాంటి అద్భుతాలను మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే మీరు అనంత విశ్వం ఛానల్ని ఖచ్చితంగా చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.